Liquor scam కేసులో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు కావడంపై తెలంగాణలో రాజకీయ వ్యాఖ్యల దుమారం రేగుతోంది. మూడు ప్రధాన పార్టీల మధ్య ట్రయాంగిల్ ఫైట్ కొనసాగుతోంది. బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కయ్యారని, అందుకే బెయిల్ వచ్చిందంటూ కాంగ్రెస్ ఆరోపణలు చేస్తుంటే ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ విజయం అంటూ బండి సంజయ్ సెటైర్లు వేశారు. దీంతో కాంగ్రెస్ బీజేపీ నేతల వ్యాఖ్యలపై కౌంటర్ అటాక్కు దిగిన బీఆర్ఎస్ కోర్టు ధిక్కరణ కేసులు వేస్తామంటూ హెచ్చరిస్తోంది. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఊహించిందే అన్నారు Congress MLC Mahesh Kumar Goud. BJP BRS కుమ్మక్కుతోనే కవితకు బెయిల్ వచ్చిందని ఆరోపించారు. చీకటి ఒప్పందాలతో కాంగ్రెస్ను దెబ్బతీయాలని చూశారన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీకి కుమ్మక్కయిందంటూ హాట్ కామెంట్స్ చేశారు. మరోవైపు కవితకు బెయిల్ లభించడంపై కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ న్యాయవాదులకు అభినందనలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ట్వీట్ చేశారు. ఇద్దరు నేతలు చేసిన ట్వీట్లపై, ఆ వ్యాఖ్యలపై బీజేపీ మండిపడుతోంది. కేంద్ర మంత్రి బండి సంజయ్కి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి సుప్రీం తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇది మీ స్థానానికి తగింది కాదని సూచించారు. బండి సంజయ్ వ్యాఖ్యలను కోర్టు ధిక్కారంగా పరిగణనలోకి తీసుకోవాలని ఎక్స్లో కేటీఆర్ కోరారు. కవితకు బెయిల్ రావడంపై కాంగ్రెస్ పార్టీకి, న్యాయవాదులకు అభినందనలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ సెటైర్లు వేశారు. మీ అలుపెరగని ప్రయత్నాలు చివరకు ఫలించాయంటూ బీఆర్ఎస్ను ఉద్దేశిస్తూ ట్వీట్ చేశారు. దీంతో బండి వ్యాఖ్యలపై అభ్యంతరం తెలుపుతూ ట్వీట్ చేశారు కేటీఆర్.